All the best for all new beginners. అలానే ఇప్పుడు ఎవరైతే ప్రిపరేషన్ ఫ్రెష్గా స్టార్ట్ చేస్తున్నారో వాళ్ళందరికీ, ఎప్పటి నుంచో 5 ఇయర్స్ నుంచి 10 ఇయర్స్ నుంచి హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నోళ్ళు కూడా ఉంటారండి ఈ dsc కోసం అయితే, వాళ్ళందరికీ ఆల్ the best. Hi అండి, welcome back to my channel Nushanth24. ఎవరైనా ఛానల్ని కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మ్యారేజ్కి ముందు నేనైతే జాబ్ చేశానా, ఏం చదువుకున్నాను, నా క్వాలిఫికేషన్స్ ఏంటి అనేది ఈ వీడియోలో మీకు చెప్తాను. మ్యారేజ్కి ముందు జాబ్ చేయాలా, it's a important అని అయితే మీరు అనుకుంటున్నారా? కామెంట్ చేయండి మీరేం ఫీల్ అవుతున్నారో, నా పర్పస్ ఏంటి, అసలు చేయాలా వద్దా అనేది వీడియో లాస్ట్ వరకు అయితే చూసేయండి. నేనైతే మ్యారేజ్కి ముందు జాబ్ అయితే చేశాను. నా క్వాలిఫికేషన్స్ ఏంటి అంటే నేను డిఎడ్ కంప్లీట్ చేశాను, డిగ్రీ చేశాను. దాని తర్వాత అయితే డిఎడ్, డిఎల్ఈడి మీకు అందరికీ ఐడియా ఉండకపోవచ్చు, చాలామందికి అయితే ఐడియా ఉంటుంది. ఇది ఎలిమెంటరీ స్కూల్ ఎడ్యుకేషన్కి డిఈడి, బీఈడి ఎలా చేస్తారో డిఈడి కూడా అలానే అండి. 1 to 8th class వరకు మనమైతే పిల్లలకైతే చెప్పచ్చు. నేనైతే డిఈడి అయితే కంప్లీట్ చేశాను ఎస్ఆర్ఎస్వి కాలేజ్ విజయవాడలో. ఓకే, చేసినంత వరకు బాగానే ఉంది. నెక్స్ట్ ఏంటి, గవర్నమెంట్ జాబ్ అయితే చాలా కష్టం అయిపోయింది. చాలా ట్రై చేశాను, టెట్ స్కోర్ చేశాను, కానీ dscలో అయితే చాలా కష్టంగా అనిపించింది. ఇది ఇప్పుడు ఎందుకు పోస్ట్ చేస్తున్నాను అంటే, ఇప్పుడైతే ఏపీకి కొత్తగా న్యూ సీఎం అయితే వచ్చారు కదా, తనైతే టీచర్ భర్తీ పోస్టులు అనేవి భర్తీ చేశారండి. వాటిల్లో జాబ్ కొట్టచ్చా, కొట్టగలమా, వద్దు, చెయ్యలేము, ఇట్స్ చాలా టఫ్ అని అయితే అనుకున్న వాళ్ళకైతే ఈ వీడియో. ఇప్పుడైతే ఆ టాపిక్ గురించి నేనైతే మాట్లాడుతున్నాను. ఎలిమెంటరీ ఎడ్యుకేషన్ అనేది చాలా బాగుంటుందండి. ప్రైవేట్గా జాబ్ చేయడం is very tough. నేనైతే చేశాను చైతన్య స్కూల్లో, కానీ నాకు చాలా ఫ్రీడమ్ ఉండేది, చాలా జాయ్ఫుల్గా ఎంజాయ్ఫుల్గా అయితే చేసేదాన్ని. ఫస్ట్ అంతా బాగానే ఉంటుంది, మనీ పరంగా కాకుండా ఇంకా వేడి పరంగా అయినా మనం నాలెడ్జ్ గెయిన్ చేయడానికి కానీ దేనికైనా చైతన్య స్కూల్లో నాకైతే మంచి బెనిఫిట్ అనేది ఉందండి. చాలా నాలెడ్జ్ గెయిన్ చేసుకున్నాను, చాలా తెలుసుకున్నాను కూడా. కానీ శాలరీ పరంగా కొంచెం తక్కువగానే ఉండేది. గవర్నమెంట్ ఇచ్చినంత శాలరీస్ అయితే ప్రైవేట్ స్కూల్స్ ఇవ్వవు కదా. నేననేది ఏంటంటే ప్రైవేట్ స్కూల్స్లో కూడా డిఈడి బీఈడి చేసిన వాళ్ళు మాత్రమే ఫ్యాకల్టీగా తీసుకుంటే గవర్నమెంట్ జాబ్స్ మీద అంత ప్రెజర్ అనేది ఉండదు అని నా థాట్ అండి. మీరేమంటారు, దీనికి అగ్రీ చేస్తారా? ఇప్పుడైతే టీచర్ పోస్టులు అనేవి పడినాయి, దగ్గర దగ్గర 12,000 పోస్టులు అనేవి రిలీజ్ చేశారు. అందులో ఎస్జిటి వాళ్ళకి మినిమం 1500 పోస్టులైనా ఇచ్చారు. అవైతే చాలా తక్కువ. ట్రై అయితే చేయండి, చాలా కష్టపడాలి, హార్డ్ వర్క్ చేయాలి, అప్పుడే కన్ఫామ్గా జాబ్ అయితే వస్తుంది. దానికి హార్డ్ వర్క్ అయితే చేయండి. ఏమైనా dscకి సంబంధించి మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసి చెప్పండి. All the best for all new beginners. అలానే ఇప్పుడు ఎవరైతే ప్రిపరేషన్ ఫ్రెష్గా స్టార్ట్ చేస్తున్నారో వాళ్ళందరికీ, ఎప్పటి నుంచో 5 ఇయర్స్ నుంచి 10 ఇయర్స్ నుంచి హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నోళ్ళు కూడా ఉంటారండి ఈ dsc కోసం అయితే, వాళ్ళందరికీ all the best. Thank you so much. Bye bye.